హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మురుకులు ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ బౌల్ తీసుకొని తగినంత పిండి అందులో పోసుకోవాలి. మనం ఎంతైతే చేయాలనుకుంటామో అంత క్వాంటిటీలో పిండిని తీసుకొని ఆ పిండిలోకి మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఎవరు ఎంత సాల్ట్ తింటారో అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు, రుచికి తగ్గట్టు. వేసుకున్న తర్వాత అందులోకి కొన్ని నువ్వులు, కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఓమ, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపోయేంత చేసుకోవాలి. ఎవరి ఇంట్రెస్ట్, కొందరు కారంగా తినొచ్చు, కొందరు చప్పగా తినొచ్చు. అలాగే కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ కూడా అందులో వేసుకోవాలి. ఒక two spoons or three spoons. కొంచెం క్రంచీగా వస్తాయి మురుకులు అనేవి, టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా ముద్ద వచ్చేలాగా పిండిని మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఎన్ని వాటర్ కలిపితే అన్నీ కలుపుకొని పిండిని మంచిగా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. అలా ఇలా రెడీ అవుతుంది. అప్పుడు ఆ రెడీ అయిన పిండిని ఇలా మురుకుల్లాగా మిషన్లో పెట్టడానికి అలా రెడీ చేసుకొని ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత మురుకులు అనేటివి ఇలా ఒత్తుకోవాలి. నేను చూపించేదాన్ని ఫ్రెండ్స్ ఎలా ఒత్తాలో, కాకపోతే నేనే వీడియో తీయడం కాబట్టి చూపించలేకపోయాను. ఆ రెడీ అయిన ముక్కుల మురుకులను ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈలోపు గ్యాస్ మీద ఆయిల్ పెట్టేసి వేడైందా అనేసి చూసుకోవాలి. ఒక చిన్నది ఇట్లా మురుకు అందులో వేసి ఆయిల్ వేట్ వేడి అయిందా లేదా చూసుకున్న తర్వాత ఇవి ట్రాన్స్ఫర్ ఇవన్నీ ప్లేట్లో పెట్టుకున్న అన్నిటి ఒక్కొక్కటి ఇందులో వేస్తూ ఉండాలి. ఇవి డైరెక్ట్ మురుకులు ఇందులో కూడా పిండుకోవచ్చు మురుకుల గొట్టంతో. నేను ఇలా ట్రై చేసా, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇలా వేసిన తర్వాత వాటిని అటు మురుకులను కదుపుతూ ఉండాలి, రివర్స్ వేస్తూ ఉండాలి. టూ సైడ్స్ మంచిగా కాలాలి కాబట్టి. ఇలా అయిన మురుకులను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని కాలుస్తూ ఉండాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంతో క్రంచీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. నేను మీ నేను మా పిల్లల కోసం రెడీ చేశాను ఫ్రెండ్స్, అందుకే మీకు షేర్ చేస్తున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends watching.